ప్రదేశమంతా అద్భుతమైన ఆధ్యాత్మిక శోభ కనిపిస్తుంది. ఒక మహోత్సవము తాండవిస్తుంది. పరమశివుడు అణువణువున ఇక్కడ నాట్యం చేస్తున్నాడు. ఇది ఒక అద్భుతమైన తీర్థస్థలము, క్షేత్రరాజ్యము ప్రయాగరాజ్, త్రివేణి సంగమ ప్రదేశము, మహాకుంభమేళకు నిలయము, మహాకుంభమేళ మహోత్సవం జరిగే ప్రదేశము ఈ ప్రయాగరాజ్.
రైలు కిటికీ అనేక భూగోళ శాస్త్ర పాఠాలను గుర్తుకు తెస్తుంది. మహాకుంభమేళా జరుగుతున్న ప్రయాగరాజ్కు చేరుకునే క్రమంలో దేశ మధ్య భాగంలో గోదావరి తీరం నుండి గంగానదీ తీరం వరకు ద్వీపకల్ప పీఠభూమిలో దండకారణ్యం విస్తరించి ఉన్న మహారాష్ట్రలోని తూర్పు ప్రాంతం మీదుగా జరుగుతున్న రైలు ప్రయాణమిది. ఈ రైలు మార్గము దేశ ఉత్తర దక్షిణ ప్రాంతాలను కలిపే ప్రధాన రైలు మార్గం. నాగపూర్, ఇటార్సీ, భోపాల్ రైల్వే మార్గానికి సమాంతరంగా తూర్పు వైపున ఉన్న రైలు మార్గం ఇది. మద్రాసు నుండి నెల్లూరు, విజయవాడ, ఖమ్మం, వరంగల్ మీదుగా ప్రయాగరాజ్ కుంభమేళాకు వేసిన ఈ ప్రత్యేక రైలు బండి మహారాష్ట్రలోని బల్లార్షా నుండి తూర్పు వైపుగా ప్రయాణిస్తున్నది. మహారాష్ట్ర తూర్పు ప్రాంతంలో విస్తృతంగా వ్యాపించి ఉన్న ఆదివాసులు గోండులు. గోండు తెగ ప్రజలు ఎక్కువగా ఉండే ఈ ప్రాంతము గోండియా జిల్లాగా ప్రసిద్ధి పొందింది. ఈ జిల్లా ప్రధాన కేంద్రము గోండియా. ఈ ప్రాంతమంతా గోదావరి నది పరివాహక ప్రాంతంలో భాగం. ఈ నది గోదావరి నదిలో కలిసే ఒక ప్రధాన ఉపనది వైన్గంగా నది. వైన్గంగా నది, వార్ధా నది కలిసి ప్రాణహిత నదిగా విస్తృత ప్రవాహంగా మారి తెలంగాణలోని కాళేశ్వరం వద్ద గోదావరి నదిలో కలుస్తుంది. ఒక రోజంతా సుదీర్ఘంగా సాగిన ఈ ప్రయాణంలో ఎక్కువ కాలము ఈ రైలు ప్రయాణం గోదావరి పరివాహక ప్రాంతానికి చెందిన ఉత్తర భాగంలో కొనసాగింది. గంగానది తర్వాత మన దేశంలో విస్తృతమైన పరివాహక వ్యవస్థ కలిగిన అతిపెద్ద నది గోదావరి నది.
ఈ సుదీర్ఘ ప్రయాణంలో గోదావరి నదీ వ్యవస్థ ఎంతటి విస్తృతి కలిగి ఉన్నదో మనకు ప్రత్యక్షంగా అనుభవంలోనికి వస్తుంది. వర్షాకాలంలో ఈ విశాల ప్రాంతాల్లో కురిసే వర్షమంతా భారీ వరద రూపంలో గోదావరి దిగువ ప్రాంతానికి చేరుతుంది. దట్టమైన ఉష్ణమండల ఋతుపవన అరణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని దండకారణ్యం అని పిలుస్తారు. మహారాష్ట్రకు తూర్పున దట్టమైన అడవులతో కూడిన ఈ ప్రాంతము పులుల సంరక్షణకు ప్రధాన కేంద్రము. వన్యమృగ సంరక్షణ కేంద్రాలు, అభయారణ్యాలు విస్తరించి ఉన్న ప్రాంతం ఇది. మన దేశంలో జీవవైవిధ్య పరిరక్షణలో ఒక కీలకమైన ప్రదేశం. మహారాష్ట్ర తూర్పు ప్రాంతంలోని ఈ గోండియా జిల్లా దేశ మధ్య భాగంలో దేశ తూర్పు, ఉత్తర ప్రాంతాలకు ముఖద్వారం వంటిది. మన దేశంలో వరి పంటను విస్తృతంగా పండించే జిల్లాలలో గోండియా జిల్లా ఒకటి. గోండియా ప్రజలు ఎత్తుపల్లాలతో కూడిన ఈ అటవీ ప్రాంతాన్ని చిన్న చిన్న కమతాలుగా మార్చి వరి పంటను పండిస్తున్నారు. గోండియా జిల్లా మీదుగా సాగే ఈ రైలు ప్రయాణంలో వరి పంట సాగును మనం విస్తృతంగా చూడవచ్చు.
क्या पानी ले लो, पानी वही रहे और उससे दे दो।
क्या दिक्कत है जो नहीं हो रहा फिर?
हैं? अचार नहीं है?
अरे हमारा बालाघाट आएगा, अभी हम मंगवा के आ गए पनीर। बाय में चेक करो ना, वो ओपन करके देखो वो में क्या है।
देखो नहीं है कि हम तुम्हारे हमको हम ले रहे हो कमाना।
और चलिए बॉक्स धरे फिर चार जगह दो दो तीन तीन करके बांट लिए, बंदा है तीन तीन बॉक्स
पक्का है कमाना।
और चलिए बॉक्स धरे फिर चार जगह दो दो तीन तीन करके बांट लिए।
हेलो मजदूर में काका लाओ तो
रास्ता बैठ गए।
एक मिनट रुकियो। 3 बॉक्स 3450 और समोसा कितने रहे? 75 की 450, बड़ा 50, 400 और चाय है और कुछ
बिरयानी देके वो बैंक को बोलो क्या
3450 की
इतनी गंदी बिरयानी दे फोन कर
चलो
अरे यार सही है मतलब चावल है जी।
ये
अयोध्या भाई साहब प्रयागराज गाड़ी खाली हो रही है, तुम दूसरे हो भर के
खाली है तो बोली
प्रयागराज खाली है, अयोध्या वाले बैठे हैं जो चढ़ी है उसको खाना ले रहा हूँ।
हम क्या कह रहे हैं, जब तुम जोड़ा करो ना गाड़ी
पहले प्रयागराज से बाद अयोध्या।
खाना मंगा ले स्टाफ को आया नहीं, एक दो के लिए रह गई।
మన దేశం వ్యవసాయ ప్రధాన దేశం. 140 కోట్లకు మంది పైగా ఉన్న జనాభాకు మూడు పూటల 365 రోజులు ఆహారం, భారీ ఎత్తున ఆహార ధాన్యాల ఉత్పత్తి జరగాలి, జరుగుతుంది కూడా. ఇది మన దేశంలో రైతులు నిత్యము జరిపే మహాయజ్ఞం. సుదీర్ఘమైన ఈ రైలు ప్రయాణంలో కొండల్ని గుట్టల్ని సాగు భూములుగా మార్చి దేశ ప్రజల ప్రధాన ఆహారమైన వరి పంటను విస్తృతంగా సాగు చేసే దృశ్యాలు మనకు ఈ రైలు ప్రయాణ మార్గం వెంబడి కనిపిస్తాయి. మహారాష్ట్ర తూర్పు ప్రాంతం నుండి రైలు బండి మధ్యప్రదేశ్లోని సాత్పురా పర్వతాలు ద్వీపకల్ప పీఠభూమిలో ఉత్తర ప్రాంతంలో దేశ తూర్పు ప్రాంతం నుండి పడమటి వైపుకు ప్రవహించే నర్మదా నది పరివాహక ప్రాంతంలో ఈ రైలు ప్రయాణం కొనసాగుతున్నది. ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులతో కూడుకున్న ప్రాంతం. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో తూర్పు ప్రాంతంలో ఒక ప్రధాన నగరమైన జబల్పూర్ నగరం వైపు సాగే రైలు ప్రయాణం.
और रोशनी का बाद में होगा, तो रोशनी का अलग हो गया तो उसका डिफरेंट मिटा रोशनी का 4 नंबर। अरे नहीं अपने ऊपर सामने वाले। हाँ। आओ। हाँ।
रोशनी के लिए नहीं दिए
मैंने ना वाली उसको बनाई थी भैया की तीसरी की लकड़ी वाला बनाई।
एक हाथ तो रख जो जैसा हाथ लगता है।
बालाजी
ఎత్తు పల్లాలతో కూడిన ఈ భూ ఉపరితలము మల్వా పీఠభూమి యొక్క సహజ లక్షణం. ఈ ప్రాంతంలో పల్లపు ప్రాంతాలను పడమటి వైపుకు ప్రవహించి నర్మదా నదిలో కలిసే వాగుల వెంబడి ఉన్న భూములను వ్యవసాయ భూములుగా మార్చి పంటలు పండిస్తున్నారు. మధ్యప్రదేశ్ తూర్పు ప్రాంతంలో జబల్పూర్కి వెళ్ళే మార్గంలో కనిపిస్తున్న థర్మల్ విద్యుత్ కేంద్రం ఇది. ఈ రైలు ప్రయాణం పొద్దుపోయేంత వరకు జబల్పూర్ పట్టణం వరకు కొనసాగింది. రైలు ప్రయాణ మార్గం వెంబడి ఈ పంట భూములు కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతమంతా నర్మదా పరివాహ ప్రాంతంలో భాగం.
उस दिन का फिर तुमको यानी निशाना म्हणजे भारी पड़ गया।
फिर मैं हाथ फिर वही बात वही डॉक्टर अपना 2 दिन बाद मुझे बात में मालूम मनीषा साठे इसी नाम है तो ये उसमें शायद सेव कर
हाँ।
उम्र देखा थी। मनीषा।
ద్వీపకల్ప పీఠభూమిలోని నర్మదా నదీ పరీవాహక ప్రాంతం వెంబడి ప్రయాణం తర్వాత రాత్రి ఏకువజాము నాటికి గంగా మైదానంలోని త్రివేణి సంగమ ప్రదేశమైన ప్రయాగ్రాజ్కు చేరుకోవడం జరిగింది. ఈ సుదీర్ఘ రైలు ప్రయాణం ఒక భూగోళ శాస్త్ర పాఠం.
बनारस अयोध्या के रास्ते गोमती नगर को जाएगी।
మహాకుంభమేళ అద్భుత కార్యక్రమంలో పాలుపంచుకునేందుకు కొన్ని నిమిషాల ముందే ప్రయాగ్రాజ్ చౌకీ రైల్వే స్టేషన్లో దిగడం జరిగింది. ఇది ఒక మార్మిక ఉత్సవము. భూగ్రహం మీద అత్యధిక సంఖ్యలో ప్రజలు పాల్గొనే అద్భుత ఉత్సవము. ఈ ఉత్సవంలో భాగమయ్యేందుకు ఈరోజు ఫిబ్రవరి 7వ తేదీన ఉదయం 4 గంటల సమయంలో ప్రయాగ్రాజ్ రైల్వే స్టేషన్లో, ప్రయాగ్రాజ్ చౌకీ రైల్వే స్టేషన్లో దిగడం జరిగింది. ఇది ఒక అద్భుతమైన యాత్ర.